మిత్రులారా, సభాధ్యక్షత వహిస్తున్న మంచి మనిషి, నిత్యం కొడంగల్ ప్రజలకు అందుబాటులో ఉండి ఆపదొచ్చినా కష్టం వచ్చినా నేనున్నానని ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి మాజీ శాసనసభ్యులు శ్రీ పట్నం నరేందర్ రెడ్డి గారు. నరేందర్ రెడ్డి లాంటి మంచి నాయకులు నలుగురు ఉంటే చాలయ్యా. ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇవాళ వాళ్ళ అన్న అన్నగారు బీఆర్ఎస్ పార్టీని వీడినా నరేందర్ రెడ్డి గారు మాత్రం నా అన్న పోయినా సరే నా తల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీలో ఉంటా, గులాబీ జెండాలో ఉంటా అని చెప్పి ఇవాళ ఒక మంచి నిర్ణయం తీసుకున్న నరేందర్ రెడ్డి గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. సద్ది నిన్న రేవు వాళ్ళందరూ పెద్దలు. నరేందర్ రెడ్డి కూడా నాకు ఎమ్మెల్సీ ఇచ్చింది, నన్ను ఎమ్మెల్యే చేసింది, నా కొడంగల్కు రెండు వేల కోట్ల నిధులిచ్చి నా ప్రజలకు మేలు చేసిన బీఆర్ఎస్ లోనే కొనసాగుతా అని చెప్పి నిర్ణయం తీసుకున్న నరేందర్ రెడ్డి గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. అందుకే అన్న నేను ఇట్లాంటి కమిట్మెంట్ ఉన్న నాయకులు నలుగురుంటే చాలు, ఖచ్చితంగా కొడంగల్ మీద ఎగిరే జెండా మళ్ళీ గులాబీ జెండానే. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ అన్న గారు, మాజీ మంత్రివర్యులు పెద్దలు లక్ష్మారెడ్డి అన్న గారు, మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ మన కాబోయే ఎంపీ పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవనీయులు రాజేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు మా రామ్మోహన్ రెడ్డి అన్న గారు, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు, మా అంజయ్య యాదవ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, హమారే సలీం భాయ్, బాల్ సింగ్ గారు, రామకృష్ణ గారు, మోహన్ రెడ్డి గారు, ప్రమోద్ గారు, మధు యాదవ్ గారు, మహిపాల్ గారు, యాదగిరి గారు, చాంద్ పాషా గారు, ఇంకా చాలా మంది ఉన్నారు, మరి మర్చిపోతే పరిశాన్ అవుతుందేమో. గౌరవ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, కోఆపరేటివ్ చైర్మన్లు, పార్టీ సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, ముఖ్యంగా మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైన మీ అందరికీ నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు మా జర్నలిస్టులకు కూడా నా మనవి, మీ మీకు కూడా ప్రత్యేకంగా నమస్కారం. ఇప్పుడే డయాస్ మీద ఎవరో చెప్తా ఉన్నారు, జర్నలిస్టులు కూడా ఏదైనా కష్టాలు ఉన్నాయని కొడంగల్లో వార్త రాస్తే జర్నలిస్టులకు కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయట. ప్రజల కష్టాలు ప్రభుత్వానికి చెప్పడానికే జర్నలిస్టులు పనిచేస్తారు. ప్రభుత్వం చేసే పనులు ప్రజలకు చెప్పడానికి, ప్రజల కష్ట సుఖాలు నిద్రపోతున్న ప్రభుత్వాలకు తట్టి లేపడానికి జర్నలిస్టులు పనిచేస్తారు. కానీ మా కోస్గిలా, మా కొడంగల్లా జర్నలిస్టులకు కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్తే నిజంగా ఇది చాలా దురదృష్టకరం, సిగ్గుచేటు. మిత్రులారా, ఈరోజు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. సరే, ఎమ్మెల్యే ఎలక్షన్లో మీరు బాగా కష్టపడ్డారు. నేను కూడా లాస్ట్ రోజు ప్రచారం ముగింపుకు సిద్దిపేట రోజులు కూడా మీ దగ్గరికి వచ్చాను నేను. మీరందరూ కూడా బాగా కష్టపడ్డారు. సరే, దురదృష్టం, కారణం ఏదైనా మనం గెలవలేకపోయాం. గెలిచినా ఓడినా ప్రజల మధ్య ఉండే పార్టీ బీఆర్ఎస్ పార్టీ, ప్రజల కోసం పోరాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. గెలిస్తే ప్రభుత్వంలో ఉండి ప్రజల కోసం పనిచేశాం. ఓడిపోతే ప్రధాన ప్రతిపక్షంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయించడం కోసం పోరాడతాం, ప్రజల మధ్యనే ఉంటాం. మనం గెలిచినా ఓడినా, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల మధ్య ఉండే పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మరి ఎన్నికల్లో ఆలోచించాలి. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు మాకోటేయమంటే మాకోటేయమంటున్నారు. పదేళ్ల బీజేపీ పాలన చూసాం, పదేళ్ల బీఆర్ఎస్ పాలన కూడా చూసాం. బీఆర్ఎస్ ఏం చేసింది అంటే ఇక్కడ ఏ నాయకుడిని అడిగినా, ఏ కార్యకర్తను అడిగినా వంద స్కీములు చెప్తారు మీరు. పదేళ్ల బీఆర్ఎస్ ఏమిచ్చిందయ్యా అంటే రైతు బంధు ఇచ్చింది, రైతు బీమా ఇచ్చింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, కేసీఆర్ కిట్ ఇచ్చింది, రెండు వేల ఆసరా పెన్షన్ ఇచ్చింది, మా పిల్లలకు రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలలు పెట్టింది, తండాలు గ్రామ పంచాయతీలు చేసింది, మా ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది అని వంద పథకాలు మీరు చెప్పగలుగుతారు. మరి బీజేపీ ఏం చేసిందో చెప్పగలుగుతారా? బీజేపీ ఏం చేసిందో చెప్పమని మీ ఊళ్ళల్లో ప్రచారానికి వచ్చే బీజేపీ నాయకులు అడగండి. ఏం చేసింది? దళితులకు ఏమైనా చేసిందా? గిరిజనులకు ఏమైనా చేసిందా? రైతులకు ఏమైనా మంచి పని చేసిందా? పేదలకు ఏమైనా మంచి పని చేసిందా? ఏమీ లేదు. కొన్ని పనులైతే చేసింది. పెట్రోల్ డీజిల్ ధరలు వంద రూపాయలైతే చేసిందయ్యా.
నూరు రూపాయలు చేసిండ్రు, ఎలక్షన్ వచ్చిందంటే రెండు రూపాయలు తెచ్చిండ్రు, నిజమేనా? అదే విధంగా గ్యాస్ సిలిండర్ ధర మూడు వందల యాభైకి వెయ్యి రూపాయలు చేసిండ్రు, ఎలక్షన్ వచ్చిందంటే వంద రూపాయలు తెచ్చిండ్రు. అంటే మనం అంత అమాయకులమా? మన చెవులలో పూలు పెడుతున్నారు, వెయ్యి రూపాయలు వేస్తే నూరు రూపాయలు తీస్తుంది, మరి తొమ్మిది వందలు ఎవరు కట్టాలి? ఇది మోసం కాదా బీజేపీ వాళ్ళది? అదే ఏ విడిచిపెట్టిన వాళ్ళు పాల మీద, పెరుగు మీద, గోధుమ పిండి మీద, పప్పుల మీద జిఎస్టీ వేసి ఇవాళ ధరలు పెంచింది బీజేపీ కాదా? ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు ఇవాళ ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. పేదవాడు కూలీ నాలి చేసుకొని బతికేటోళ్ళు, రెక్కాడితే డొక్కాడని వాళ్ళు ఈ పెరిగిన ధరలతో ఇవాళ పేదల నడ్డీ విరిచింది ఇవాళ బీజేపీ పార్టీ. పేదలు బతకడం కష్టమైంది. ఇదేనా బీజేపీ పేదలకు చేసింది? అరే ఆకలి పెరిగింది, నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగింది, ఇది తప్ప మీరేం చేసిండ్రు? ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, పదేళ్లలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉండే బీజేపీ ఇచ్చిందా? చెప్పింది ఇరవై కోట్లు, ఇచ్చింది ఏడు లక్షలు ఆరున్నర లక్షలు ఇచ్చింది. అంటే ఉద్యోగాలు ఇస్తామని నిరుద్యోగ యువతను ఇవాళ బీజేపీ మోసం చేసింది. అందుకే ఈ మధ్య బీజేపీ వాళ్ళు ఎంపీకి నిలబడ్డోళ్ళు ఒక్కొక్క కాడ ఒక్కొక్క పంచుతున్నారు కదా. ఇప్పుడు ఎవరైనా ఏం చేయాలి, పార్టీ గవర్నమెంట్ ఉన్న వాళ్ళైతే మీకు ఈ పని చేసినాం, ఈ మంచి పని చేసినాం, ముంగటికి మళ్ళా గెలిస్తే ఈ పని చేస్తామని చెప్పాలి. ఈ బీజేపీ వాళ్ళకు చెప్పుకోవడానికి పథకాలు లేవు కనుక చిత్రపటాలు పంచుతున్నారు, క్యాలెండర్లు పంచుతున్నారు, బ్యాగులు పంచుతున్నారు, చీరలు పంచుతున్నారు. ఇదేనా బీజేపీ చేసే పని? మీరు ఏం చేసిందో చెప్పండి. ఇవాళ తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇచ్చినారే బీజేపీ? దేశంలో నూట యాభై ఐదు మెడికల్ కాలేజీలు ఇస్తే తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజీ కూడా మన రాష్ట్రానికి అన్యాయం చేసింది బీజేపీ. నూట యాభై ఏడు నర్సింగ్ కాలేజీలు ఇస్తే తెలంగాణకు మొండి చేయి చూపింది బీజేపీ. నవోదయ విద్యాలయాలు అడిగితే ఇయ్యలేదు. మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు చేయమంటే కూడా బీజేపీ మోసం చేసింది. పోయిన ఎంపీ ఎన్నికల్లో మోడీ గారు మన మహబూబ్ నగర్కి వచ్చి మేము వస్తే పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తానని మాట ఇచ్చింది. కానీ కనీసం అనుమతులు ఇవ్వలేదు. ఒక్క రూపాయి కూడా మా పాలమూరు జిల్లాకు, మా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి ఇవ్వని పార్టీ ఇవాళ బీజేపీ పార్టీ. ఏమనంటే ఏమంటారు?
ఏమనంటే మేము గుళ్ళు కట్టాం, గుళ్ళు కట్టింది కానీ గుళ్ళలో పూజ చేసే అగరబత్తి మీద కూడా జిఎస్టీ చేసింది బీజేపీ. అరే మా కేసీఆర్ గుడి కట్టిండు, బడి కట్టిండు, కట్టలేదా? యాదాద్రి గుడి కట్టిండు, మా కొడంగల్ల కోస్గిల బడి కూడా కట్టిండు, దవాఖాన కూడా కట్టిండు, అన్ని చేసినాం మనం. కానీ బీజేపీ వాళ్ళు ఏంటంటే కేవలం మాటలు చెప్పి ప్రజలను అక్షింతలు వచ్చి మాయ చేయాలని చూస్తా ఉన్నారు. దయచేసి ఆలోచించండి. ఇవాళ మన కేసీఆర్ ఎన్నో కార్యక్రమాలు మన కొడంగల్లో చేసిండ్రు. మీ తండాలు గ్రామ పంచాయతీలని కరువు కాటకాలతో ఉండే ఈ ప్రాంతానికి ఇంటింటికి నల్లబెట్టి మా అక్క చెల్లెల కష్టాలు తీర్చింది, మంచి నీళ్ళ బాధలు తీర్చింది మన కేసీఆర్. ఈ రకంగా మంచి పనులైనవి. ఇప్పుడే మన లక్ష్మారెడ్డి గారు చెప్పిండు, కరివేన ప్రాజెక్టు పూర్తయింది. కరివేన నుంచి కొడంగల్కు కాలువలు అవ్వడానికి టెండర్లు కూడా పిలిచినాం. గట్టిగా చేస్తే మూడు నెలల పని, ఆరు నెలల పని. కాలువలు అవ్వితే లక్ష ముప్పై వేల ఎకరాలకు ఈ కొడంగల్ నియోజకవర్గానికి నీళ్లు వస్తాయి. ఆ పని చేయాలంటే రేవంత్ రెడ్డి గారు ఆ టెండర్లు రద్దు చేసి ఇలా కాలయాపన చేస్తా ఉన్నారు. అయిపోయింది పని, ఎనభై పైసల పని అయిపోయింది, ఇక ఇరవై పైసల పని ఉన్నది. ఇక కాలువ రప్పలు తవ్వితే ఏడాది లోపల ఈ కొడంగల్కు కృష్ణా జలాలు తెచ్చి పెట్టే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఆ పని చేయాలి. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ సంగతి కూడా మీకు తెలుసు ఏమైందో. ఎన్ని మాటలు చెప్పింది ఎలక్షన్ కదా, ఒకటా ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు వంద రోజుల్లో చేస్తామని చెప్తుందా లేదా? ఊరూరికి ఇంటింటికి వచ్చి బాండ్ పేపర్లు వచ్చిందా లేదా? రాలే బాండ్ పేపర్, బాండ్ పేపర్లు, నోటరీ డాక్యుమెంట్లు. ఇంకా జనం నమ్ముతలేరని మొదటి సంతకం ఆరు గ్యారంటీల మీద అన్నారు. మరి ఆడవాయి మొదటి సంతకం ఇంకా అన్నారు. అసెంబ్లీలో ఆరు గ్యారంటీల మీద చట్టబద్ధత చేస్తామన్నారు. ఏమైంది చట్టబద్ధత? అది కూడా జనం నమ్ముతలేరని ఇది రాహుల్ గాంధీ మాట, ఇది ప్రియాంక గాంధీ మాట అని కూడా చెప్పింది. మీకు యాదుండాలి, ఇదే కోస్గిలా ప్రియాంక గాంధీ వచ్చింది ఒకసారి వచ్చి ఏమన్నది, మా అక్క చెల్లెలకు కేసీఆర్ ఇచ్చే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పింది. యాదుందా మీకు? చెప్పి ఇంకో మాట అన్నది, రేవంత్ రెడ్డి ఇవ్వకపోతే ఇచ్చే జిమ్మేదారు నాది అన్నది. ఏమైందమ్మా మరి ప్రియాంక గాంధీ? ఇప్పుడు లగ్గాల సీజన్ నడుస్తున్నది, మార్చిలో ఏప్రిల్ ఫుల్ లగ్గాలు అయినాయి. వచ్చిన కొడంగల్ ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? మరి ఏ ముఖం పెట్టుకొని రేపు ఓట్లాడతారు? మాట చెప్పిన రేవంత్ రెడ్డి తప్పే, రేవంత్ రెడ్డి మాట తప్పితే నేనిస్తా నా జిమ్మేదారంట ప్రియాంక.
ప్రియాంక గాంధీ గారు ఏడవాయి అని నేను అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా? ఆరు గ్యారెంటీలను నమ్మబలికి ఓడ దాటదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటదాకా బోడ మల్లప్ప, డబ్బల ఓట్లు పడంగానే ఎగబెట్టి చూస్తారా? ఒకసారి వీడియో చూపియాలా? ఇంకా రుణమాఫీ వీడియో పెట్టిపోయి ఒకసారి మా వాళ్ళకి యాద్ చేద్దాం. మళ్ళా రుణమాఫీ చేస్తా అన్నాడు. మన ఊరలో పోయి గదే చెప్పాలి. రుణమాఫీ అయిన వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీ కోటేయండి, కానోళ్ళంతా కారు గుర్తుకు శ్రీనివాస్ రెడ్డి కోటేయండి. శ్రీనివాస్ రెడ్డి గెలిచిందనుకో, మేము అసెంబ్లీలో గట్టిగా పట్టుకొని బిడ్డను రుణమాఫీ చేయలేకంటేనే కోడంగల్ నిన్ను ఓడగొట్టిండ్రు, ఇప్పటికైనా రుణమాఫీ చేయమని మేము గట్టిగా అడుగుతాం, అంతేనా లేదా? అదే విధంగా వడ్లకు బోనస్ అన్నాడు. ఇవాళ కొడంగల్ కోస్గి మార్కెట్లో పోయి చూడండి, ఇరవై ఏడు వందలే పోతున్నది మద్దతు ధర. దానికి ఐదు వందలు కలిపి ఇరవై ఏడు వందలకు వడ్లు కొనాలా వద్దా? ఏం చెప్పిండో చూడండి ఒకసారి. వడ్ల బోనస్ ఇరవై ఐదు వందలకు వడ్లు కొంటున్నారా? ఏం చెప్పిండే ఇప్పుడు? రెండు వేల ఐదు వందలు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ దాన్ని. మరి ఏడవే బాధ్యత? ముచ్చట్లన్నీ చెప్పి సెకలుగుల చేసి ప్రజల్ని నమ్మించి ఓట్లేసుకొని ఇలా మళ్ళీ మోసం చేస్తా ఉన్నారు. వాటికి ఇరవై ఐదు వందలకి మోసం అయిందా లేదా? మరి రైతు బంధు ఏం చెప్పిండు? పదిహేను వేలు ఇస్తా, ఇప్పుడు వస్తే పదివేలు, మేము వచ్చినాక వస్తే పదిహేను వేలు అన్నాడు. వచ్చినా ఏ పదిహేను వేలు కదా? చూడు ఒకసారి అదేం చెప్పిండు? ప్రారంభమయ్యే లోపే అన్నారా?
సంవత్సరానికి ప్రతి
ఆ బాబు, వ్యవసాయ పనులు ప్రారంభమయ్యే లోపే ప్రతి రైతుకు ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్నాడు. పడ్డా ఎవరికైనా మీకు కోసిరా పడ్డాయా మధురా ఎవరికైనా? మరి ఏడవై పదిహేను వేలు, పదిహేను వేలు పదివేలు కూడా పూర్తి ఎవరికి? ఏమన్నాడు? వ్యవసాయ పనులు ప్రారంభమయ్యే లోపే ఇస్తా అన్నాడు. ఇప్పుడు కోతకు వచ్చినాయి వడ్లు, కల్లాలకు వడ్లు వచ్చినాయి, ఇంకా పురాగా రైతు బంధు పడకపోయాయి. ఇగో ఇది కథ. పడ్డాయా వడ్లు? వడ్లకు రైతు బంధు వచ్చినాయా? రైతు బంధు రైతులకు రాలే. అంటే దయచేసి ఇక్కడ ఉండేదందరూ రైతులే. నేను ఒక విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నా, కేసీఆర్ ఉండగా రైతులకు ఏ మాట ఇచ్చినా చేసిండు. ఓట్ల ముందు చెప్పలే, మనం ఎలక్షన్లలో చెప్పలే, ఓట్ల కోసం చెప్పలే, ఓట్లు అయిపోయినాక చేసిండు కేసీఆర్. అసెంబ్లీలో చెప్పిండు ఏమని? నేను రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంటు ఏడాది లోపల ఇస్తాను, ఒక్క ఏడాదిలో ఉచితంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్. వడ్డీ కరెంటు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ వచ్చిందంటే దాదాపు తొంభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సబ్ స్టేషన్లు కట్టి ట్రాన్స్ఫార్మర్లు పెట్టి ఇవాళ మనకు మంచి కరెంట్ ఇచ్చిండు మన కేసీఆర్. అదే విధంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, చెరువులు బాగా చేసిండు, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసిండు. ఇవన్నీ కేసీఆర్ గారు ఇచ్చిండు. మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇచ్చిండ్రో దయచేసి మీరు ఆలోచించండి. ఆరు ముచ్చట్లు చెప్పిండ్రు రైతులకు, ఒక్కటి కూడా చేయలే. మొండి చేయి చూపించిండు. రెండు లక్షల రుణమాఫీ మోసమా కాదా? రెండు లక్షల రుణమాఫీ, పదిహేను వేల రైతు బంధు, వడ్లకు ఐదు వందల బోనస్, కౌలు రైతులకు పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, ఇరవై నాలుగు గంటల కరెంటు. మరి అన్ని మోసమే కదా. ఒక్కటని ఇచ్చినట్టు రైతులకు వంద రోజులు ఇస్తామని ఇవాళ మోసం చేసిన కాంగ్రెస్ కు ఈ ఎన్నికల్లో గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాపం అవ్వ తాతలకు ముసలోళ్ళకు నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు, వచ్చిన ఎవరికైనా జర చూపిపోయి అది కూడా మీ అమ్మకో నాయనమ్మకో తాతమ్మకో ఒకరు కూడా వాళ్ళే. అయితే దయచేసి ఆలోచన చేయండి. అవ్వ తాతలను కూడా మోసం చేసిండు, మహిళల్ని మోసం చేసిండు. నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు కానీ జనవరి నెలలో ఒక్క నెల ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టింది. నడిమిట్లో ఒక నెల రెండు వేలు కూడా పోయింది. ఎక్కడికేదో సామెత ఉంటే అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయింది. నాలుగు వేలు ఆశపడ్డ జనవరిలో రెండు వేలు కూడా ఎగ్గొట్టింది. అంటే పెన్షన్లు ఇస్తామని పేదలను కూడా మోసం చేసింది. ఇక మహిళలు అక్క చెల్లెలు వాళ్ళకేం చెప్పిండ్రు? పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి చెల్లెకు ప్రతి అక్కకు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చినట్టు నెలకు రెండు వేల ఐదు వందలు బ్యాంకులలో వేస్తామన్నారు. చూద్దాం ఒకసారి అది కూడా పెట్రోల్ అమ్మ గిట్ట పడయా, మీ భార్య గిట్ట పడయా, మీ బిడ్డ గిట్ట పడయా? ఏం చెప్పిండు? ప్రతి నెల రెండు వేల ఐదు వందలు వచ్చే నెలకేలే ఇస్తా అన్నాడు. అంటే డిసెంబర్కి. ఇప్పుడు నాలుగు నెలలు అంటే ఒక్కొక్క మహిళకు పదివేల రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. పడ్డదా లేదా? నాలుగు వేలు అంటే ఇరవై ఐదు వందలు లెక్క పెడితే ఎంత అవుతుంది? పదివేలు. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు ఓట్లు అడగడానికి వస్తే మా అక్క చెల్లెలకు బాకీ పడ్డ పదివేలు ఇచ్చినాకనే ఈ ఎంపీ ఎన్నికల్లో మీరు ఓటు అడగాలని చెప్పి మీరు కోరాల్సినటువంటి అవసరం. పదివేలు బాకీ వాళ్ళే, పింఛన్దారులకేమో ఎనిమిది వేలు బాకీ పడ్డారు, రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు కదా. అవ్వాతాతలకు ఎనిమిది వేలు బాకీ పడ్డారు, అక్కా చెల్లెలకు పదివేలు బాకీ పడ్డారు. కానీ ఇచ్చినాక కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడారు. కానీ నిరుద్యోగ యువత చదువుకున్న పిల్లలకు కూడా మోసం చేసి ఏమన్నారు? ఉద్యోగం వచ్చేదాకా నెలకు నాలుగు వేలు ఇస్తాము అన్నారు. ప్రియాంక గాంధీ చెప్పింది, రేవంత్ రెడ్డి చెప్పిండు. మొన్న నేను అసెంబ్లీలో అడిగినా, ఏమైనా నాలుగు వేలు ఇస్తామన్నావు పిల్లలకు, ఇంకెప్పుడు ఇస్తావు అని మొన్న అసెంబ్లీలో అడిగినా. అడుగుతా ఆయన ఉప ముఖ్యమంత్రి గారు లేచి ఏమంటాడు, ఏమేం కాంగ్రెస్ పార్టీలో నాలుగు వేలు ఇస్తామని ఆడ చెప్పలేదు అంటాడు. నిండు అసెంబ్లీలో అబద్ధం ఆడిండు. ఇప్పుడు మీరు ఓట్ల ముంగట చెప్పింది చూడుండ్రి, అసెంబ్లీలో ఎగబెట్టింది కూడా ఒకసారి మీరు చూడుండ్రి. ఇక చూపి పోయి ఏమైనా భట్టి విక్రమార్క లేదా అసెంబ్లీలో ఎగబెట్టింది అది కూడా చూపి ఎగబెట్టింది. బోడదాట బోడదాట బోడమల్ల ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ. అప్పుడేమో ఓట్లప్పుడు చేతులలో మొక్కిరు, ఇంటింటికి వచ్చి చేతుల బాండ్ పేపర్ పెట్టి చేతులు పట్టుకొని ఒక మొక్కు కూడా మొక్కలే. ఇప్పుడు ఏమైనా ఆరు గ్యారెంటీలు అంటే చేతులు రాబట్టింది కాంగ్రెస్ వాళ్ళు. అవునా కాదా? దయచేసి ఆలోచించి ఇట్లా చూపిస్తే నాలుగు వందల ఇరవై అయితే ఇవ్వాలి. ఇంకా తులం బంగారం ఉన్నది, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, చూద్దామా? ఆ స్కూటీలు పెట్టుపోయి ఇంట్లో ఆడపిల్లలకు ఇట్లా ఎన్ని చెప్పారే? ఎలక్షన్ల ముంగటనేమో గంభీరంగా ఉపన్యాసాలు ఇచ్చిండ్రు జోష్గా. ఇక వచ్చే రేపే స్కూటీ, మళ్ళీ నెల నాలుగు వేలు పింఛన్, రాగానే పదిహేను వేలు రైతు బంధు అని ఊరించి ఊరించి ఎలక్షన్లలో గంభీరమైన ఉపన్యాసం ఇచ్చిండ్రు. ఇప్పుడు ఏమైనా నూరు రోజులు నిండింది కదా, నాలుగు నెలలు అయింది కదా అంటే ఏ మొన్న వచ్చింది కదా నాలుగు నెలలు అయింది అని సన్నాయి నొప్పులు నొప్పులు. ఇప్పుడేమో సన్నాయి నొప్పులు నొక్కుతురు, అప్పుడేమో గంభీరంగా ఉపన్యాసం ఇక మేము ఇచ్చేస్తాం అది చేస్తాం అని అరిచేతుల వైకుంఠాలు చూపించారు. ఇప్పుడేమో సన్నాయి నొప్పులు నొక్కుతురు. అట్లే అది చూద్దాం తులం బంగారం ఒకటిగా చూపి పోయి కదా. ఈ నెలైతే లక్ష, మళ్ళ నెల అయితే తులం బంగారం. అది ఏందో ఏమో కానీ కాంగ్రెస్ వాళ్ళు గెలిచినాక బంగారం ధర కొండెక్కుతున్నది. కాంగ్రెస్ వాళ్ళు రాకముందు యాభై వేలు తులం ఉండే, నిన్న ఇవాళ డెబ్బై ఐదు వేలు అయితే తులం, అది ఇరవై ఐదు వేలు పెరిగింది. కనీసం ఇంత పెళ్ళప్పుడు పుస్తక బట్టలు చేయించాలంటే కూడా పైసలకు పరిశానం ఉన్నది ఇలా పేదోళ్ళకి. ఇంకా గమ్మత్ ఏంటంటే ఆ లక్ష చెక్ కూడా వస్తలేదు ఇప్పుడు. ఇంత కేసీఆర్ ఉండగానే జల్ది వస్తుంటే లక్ష రూపాయలు, ఈ తులం బంగారం వస్తలేదు, ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా తొందరగా వస్తలేదు. ఇప్పుడు పెళ్ళైనాక ఏడాదికి కాన్పుకు వస్తారు కదా, కేసీఆర్ ఉండగా ఆరు నెలలు ఖర్చు కావద్దని మంచిగా సర్కారు దవాఖాన కోస్గిలో యాభై పడకల ఆసుపత్రి కట్టినాం, Kodangal యాభై పడకల ఆసుపత్రి కట్టినాం, బిడ్డ కాన్పుకొస్తే చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లలు ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించి వచ్చినాం. మీటింగ్ అయినాక మీరు కోసిగి దవాఖానలో పోయి చూడండి, కేసీఆర్ కిట్ ఉంది ఆడుకుంది. కిట్లు బంద్ అయిపోయింది, కిట్లు బంద్ అయినాయి, తిట్లు చాలేదు, తిట్లు మాత్రం కాలం గడుపుతావు రేవంత్ రెడ్డి గారు. తిట్లు కాదు కదా, ప్రజలకు చెప్పిన మాట అమలు చేయి. ఇవాళ బాధ ఏంటంటే కొత్త పథకాల మాట దేవుడేరు, ఉన్న పథకాలకు కోతలు పెడుతున్నారు. ఉన్న పథకాలు కేసీఆర్ కిట్ బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయింది, రైతు బంధు పైసలు టైం మీద పడతలేవు. ఇట్లా అనేక రకమైన కోతలు, కరెంటు కోతలు, రకరకాల కోతలు పెడతా ఉంది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల మిత్రులారా, నేను మీ అందరినీ కోరేది ఒకటే, బాగా లేట్ అయింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అందరినీ మోసం చేసింది. రైతులకు మోసం, మహిళలకు మోసం, పేదలకు మోసం, విద్యార్థులకు మోసం, నిరుద్యోగులకు మోసం, ఉద్యోగులకు కూడా మోసం చేసింది. ఉద్యోగులు డిఎల్ ఇస్తామన్నారు, డిఎల్ ఇంతవరకు ఒక్కటి కూడా ఇయ్యలే. ఉద్యోగస్తులు మొన్న ఎనిమిది వేల మంది మార్చిలో రిటైర్ అయితే ఒక్క రూపాయి రిటైర్మెంట్ బెనిఫిట్లు ఇప్పటిదాకా వారికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. నేను చివరిగా కోరేది ఒకటే, నాకు ఎప్పుడే ఫార్మాసిటీ గురించి రైతులు కాగితం ఇచ్చారు. హకీంపేట, పోలేపల్లి, అదేవిధంగా లగిచర్ల, ఎల్ ఎండ్రపల్లి, ఎర్రపల్లి నాలుగు ఊళ్ళలో వచ్చి దరఖాస్తు ఇచ్చారు. మాకెందుకు ఈ పొల్యూషన్ ఇండస్ట్రీ తెచ్చి మా దగ్గర ఎందుకు పెడుతున్నారు, మా భూములు ఎందుకు గుంజుకుంటున్నారు అని చెప్పి రైతులందరూ వచ్చారు. మీరు ధైర్యంగా ఉండండి, మీ పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటది, మీకోసం మేము నిలబడతాం, మీ భూముల్ని కాపాడతాం, రేపు శాసనసభలో పోరాడతాం, అవసరమైతే న్యాయపరంగా కూడా మీకు సహకారం అందించి లాక్కోకుండా మీకు అండగా ఉంటామని చెప్పి కూడా మనవి చేస్తూ, కొడంగల్ కార్యకర్తలు మీరు భయపడకండి, కేసులు పెట్టో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని మా మిత్రులు నరేందర్ రెడ్డి గారు చెప్పారు. మేమందరం ఈ కార్యకర్తలు ఉంటాం, ఏ రకమైన సహకారం కావాలన్నా బీఆర్ఎస్ పార్టీ మీకు ఉంటది. ధైర్యంగా మీరు ఈ ఎన్నికల్లో పనిచేసి ముందుకు సాగాలని కోరుకుంటూ జై తెలంగాణ.